సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సంచలనం రేపిన బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమాకు బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 27న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొనడం జరిగింది. అయితే సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు హేమాను విచారించనున్నారు. ఈ పార్టీలో డ్రగ్స్ కేసులో పాజిటివ్ వచ్చిన 86 మందికి నోటీసులు పంపించినట్లుగా తెలుస్తోంది. వారిలో 60 మంది పురుషులు, 26 మంది మహిళలు ఉన్నట్లుగా సమాచారం. పార్టీలో పాల్గొన్న మొత్తం 101 మంది నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకుని పరీక్షించగా 86 మందికి పాజిటివ్ గా తేలింది. హేమాతో ఆషీరాయ్, రిషి చౌదరి, ప్రసన్న, శివాజీ జైస్వాల్ వంటి ఇతరులకు కూడా నోటీసులు అందినట్లుగా తెలుస్తోంది. అయితే 27న జరిగే విచారణలో వారందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారా లేదా చట్టపరంగా చర్యలు తీసుకుంటారా అనే చర్చ అయితే జరుగుతోంది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన సినీ రాజకీయ ప్రముఖులెందరో ఇన్వాల్వ్ అయినట్లుగా తెలుస్తోంది. పాజిటివ్ వచ్చిన వారందరినీ వేర్వేరు తేదీలో విచారించనున్నారు. ముఖ్యంగా రేవ్ పార్టీలో డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయన్న దానిపై విచారణ జరగనున్నట్లుగా తెలుస్తోంది. రేవ్ పార్టీ ఇష్యూలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన కానిస్టేబుళ్లను కూడా పోలీసులు సస్పెండ్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.